Ramesh Sanghamitra hospitals, south bypass junction దగ్గర, ఒంగోలు. ఇప్పుడు విజయవాడ, గుంటూరుకు వెళ్లనవసరం లేకుండా కార్పొరేట్ స్థాయి వైద్య సేవలు సామాన్యులకు సైతం అందుబాటులో అందిస్తున్న ఏకైక హాస్పిటల్ రమేష్ సంఘమిత్ర హాస్పిటల్స్. అనుభవజ్ఞులైన వైద్యులు doctor Illuri Jeevan Reddy, MBBS MD, consultant general medicine, doctor Anusha Jukuntla, MD, consultant general medicine గారి పర్యవేక్షణలో నిరంతరం అందిస్తున్న వైద్య సేవలు. విషజ్వరాలు, సర్వాయన, పాముకాటు, తేలుకాటు, పాయిజనింగ్ కేసులు, బీపీ, రక్తపోటు, sugar coma, thyroid coma, cholesterol సమస్యలు, కాళ్లు చేతులు తిమ్మిర్లు, తలనొప్పి, తల తిప్పటం, కీళ్ల నొప్పులు, నరాల వ్యాధులు, అధిక బరువు సమస్యలు, పక్షవాతం, ఫిట్స్, రక్తహీనత, అల్సర్, జీర్ణ సంబంధిత సమస్యలు, లివర్ వ్యాధులు, పసిరికలు, వాంతులు, విరోచనాలు, ఊపిరితిత్తుల వ్యాధులు, టీబీ, దగ్గు, ఎలర్జీ సమస్యలు, కిడ్నీలో రాళ్లు, గుండె వ్యాధులకు చూడబడును. ECHS, South Central Railway, ESI, ఆరోగ్య భద్రత, ఆరోగ్య సహాయత, ఏపీఎస్పీడీసీఎల్, అన్ని కంపెనీల ఇన్సూరెన్స్ ఉన్న వారికి అన్ని రకాల సదుపాయాలు మా హాస్పిటల్ నందు కలవు. Ramesh Sanghamitra hospitals, south bypass junction దగ్గర, ఒంగోలు. సెల్ నంబర్స్ 7799885570 మరియు 779988557.
సోదరులు బివి గారికి కూర్చోయ్యా, ఎలక్షన్ నిలబడ్డట్టు వేదిక అంచిన పెద్దలకు, మొన్నటిదాకా ఉన్నటువంటి ఆర్డీఓ గారికి, డిపిఓ గారు నారాయణ రెడ్డి గారికి, కుప్పం ప్రసాద్ గారికి, కృపారావు గారికి, ప్రకాష్ గారికి చాలా సంతోషం. మరి ఈరోజు కృపారావు గారు ఫైనాన్షియల్ కమిషన్ డైరెక్టర్గా రావటం నిజంగా చాలా చేయాలని తపన ఉంటుంది నాకు. నేను చేయగలిగిన వరకు చేస్తాను, కానీ నన్ను దాటిని కూడా నేనేం చేయలేను. కానీ మ్యాక్సిమం నా అనుకునే వాళ్ళకి నేను చేసేదానికి ప్రయత్నం చేస్తాను కూడా సభాముఖంగా తెలియజేసుకుంటాను. ముఖ్యంగా కృపారావు గారు మొదటి నుంచి కూడా గత 25 సంవత్సరాల నుంచి కూడా సుపరిచితులు. ఇక్కడ ఉద్యోగం చేస్తూ మరి ఎన్నో మరి ఇక్కడ ఎప్పుడు కూడా ఆయన ఉద్యోగం చేస్తున్నా కూడా ఎప్పుడు నన్ను కలుస్తూ కలిసి మెలిసి ఉండే వాళ్ళు కృపారావు గారు. మరి ఆయన ఉద్యోగంలో ఎన్ని ఆటంకాలు వచ్చినా కూడా ఆ భగవంతుడి దయ వల్ల మరి మన జిల్లాలో మెప్మా పీడిగా మరి ఆయన ఎన్నో పదవులు మన ఉద్యోగంలో ఎన్నో చేయటం జరిగింది. మరి రిటైర్డ్ అయిన తర్వాత ఈరోజు ఈ అవకాశం రావటం నిజంగా ఆయన అదృష్టం అని కూడా సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఒక మంచి డైరెక్టర్గా మళ్ళీ నేనైతే చెప్పాను వాళ్ళకి, ఎంప్లాయీ కదా మరి ఎందుకు సజెస్ట్ చేస్తున్నావు అంటే, ఎంప్లాయీ ఉన్నప్పుడు కూడా పార్టీకి కోసం పనిచేశాడు, పార్టీకి సేవలు అందించాడు కాబట్టి మనం చేయాల్సిన బాధ్యత ఉందని చెప్పి చెప్తే వెంటనే దానికి అంగీకరించి ఆయనకి డైరెక్ట్గా ఇవ్వటం జరిగిందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఇందాక మరి నాతో పాటు అంటే అప్పుడు అంత పరిచయం లేదు నాకైతే, జవహర్ భారతిలో చదివినాడు. ఇక్కడ జవహర్ భారతిలో బీవీ గీవీ తెలుసు కదా నాకు అప్పుడు కృపారావు అంత మరి బీవీ కానీ మన ఇప్పుడు టీడీపీ అధ్యక్షుడు ఉన్నాడు కదా బాలాజీ, వీళ్ళందరూ కూడా జవహర్ భారతి, మీ అందరూ కూడా జవహర్ భారతి స్టూడెంట్సే. బాలాజీ ఒక్కడే కొంచెం టీడీపీకి వెళ్ళినట్టున్నాడు, ఆయన కూడా వస్తాడని ఆశాభావంలో ఉన్నాం. కానీ ఏ విషయంలో అయినా కూడా ఇందాక మన కనకారావు గారు చెప్పినట్టు మరి వాసు ఇంట్లో బెడ్రూమ్లో పోవచ్చు అని చెప్పి ఇది చెప్తా ఉన్నాడు. అందరికీ ఉండుండొచ్చు, అందరూ రాజకీయ నాయకులు అందరూ కూడా ఇంట్లో వస్తే అందరికీ ఉండొచ్చు, కానీ ఇంట్లో వాళ్ళ సహకారం అనేది కావాలి. ఆ అదృష్టం మా నాన్న బతుకున్నప్పుడు చెప్తుండేవాడు, నువ్వు చాలా అదృష్టవంతుడురా, నీకు అట్లాంటి భార్య దొరికిందని చెప్తున్నాడు. అది అంటే నేను మొదట్లో పెళ్ళైనప్పుడు కొంచెం వేరే విషయంలో అండి, అది కొంచెం కొద్దిగా ఇబ్బంది పెడుతుండేవాడిని. అప్పుడు మా నాన్న బాగా కూతురులా చూసుకునేవాడు మా మిస్సెస్ని. తర్వాత నిజంగా నా అదృష్టం ఏంటంటే నా భార్య, నా కొడుకు. మరి ఎంతో అంటే డబ్బులు ఎంత ఖర్చు పెట్టినా మా భార్య అప్పుడప్పుడు అంటుంటుంది, వాడు కొడుకు ఏమైనా మిగుల్చు మిగుల్చు అని. వాడు పాపం వాడు ఏమీ అనుకోడు. వాళ్ళ అమ్మతో చెప్తుంటాడు, ఏముందమ్మా నా రాజకీయం ప్రజల కోసమే కదా చేస్తున్నాడు, వదిలే అమ్మా, నువ్వేమో దాని గురించి పట్టించుకోవాలి వాడు చెప్తూ ఉండేవాడు. కానీ నా బాధ ఏంటంటే వాడు ఏం చేయకపోయినా వాడి మీద ఏదో ఒకటి ఈ పేపర్లో ఈ తెలుగుదేశం వాళ్ళు ఏదో కుట్రపూరితమైన రాజకీయం చేస్తున్నారు, దానికి చాలా బాధపడతాను. నేను ఒకటే చెప్తా ఉన్నా, నువ్వు ఆరోపించినప్పుడు అది నిరూపించండి. అది ఒకటి చేస్తే అది ఇది చేశాడు అని క్లియర్గా చెప్పి ఆరోపించండి. అట్లా లేకుండా కావాలని ఏదో ఆరోపించేసి అంటే బాలినేని శ్రీనివాసరెడ్డి అయితే ఎప్పటి నుంచో ఉన్నాడు కాబట్టి బాలినేని శ్రీనివాసరెడ్డి చెప్తే నమ్మరు అని చెప్పి వాళ్ళ కొడుకు మీద అయితే చెప్తే నమ్ముతారు ప్రజలు అని చెప్పి అలా క్రియేట్ చేశాడు. ఎక్కడైనా కాన్స్టిట్యున్సీలో ఎక్కడైనా ఆ కొడుకు కానీ తప్పు చేస్తే చెప్పండి, దాని మీద బద్దుడై ఉంటాం. కానీ అనవసరమైన ఆరోపణలు చేయటం అది ఎంతవరకు కరెక్టో ఒకసారి ఆలోచించాలా. ఖచ్చితంగా దేవుడు ఉంటాడు, తప్పకుండా తప్పు చేసినట్టు శిక్షిస్తాడు, తప్పు మాట్లాడినట్టు కూడా శిక్షిస్తాడని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఇంకా ఈ సంవత్సరం ఎలక్షన్స్ ఉన్నాయి, ఇంకా చాలా చేయాల్సినవి ఉన్నాయి. ఖచ్చితంగా ఒంగోలులో ఇంకా డెవలప్మెంట్ విషయంలో ఈ సంవత్సరం అంతా కూడా అదే కార్యక్రమం ఉంటాం. అదే దానికి సహకారంగా అందరి సహకారం కావాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. మరి కృపారావు గారికి మరి యాక్చువల్గా అయితే నేను చెప్పా, కృపారావు గారు నేను ఎమ్మెల్యే అయినా కూడా నేను సన్మానం నేను చేసుకోలేదు, నువ్వు మళ్ళీ డైరెక్టర్ అయిన దానికి మళ్ళీ సన్మానం గిన్మానం వద్దు, నేను రానయ్యా, నువ్వు వాళ్ళందరితో పెట్టుకో, నేను వద్దు అని చెప్పిన, లేదు రావాల్సిందే అని చెప్పి ఇదిగో మా నారాయణ రెడ్డి, సేనారెడ్డి వీళ్ళందరూ కూడా మరి కృపారావు గారు అందరూ కూడా గట్టిగా రావాల్సిందే అని అప్పటికి వీళ్ళందరూ సర్ది చెప్పాడు నారాయణ రెడ్డికి. వాళ్ళు కొద్దిగా మెత్తపడ్డారు కానీ ఈయన మెత్తపడలా, ఖచ్చితంగా నువ్వు రావాల్సిందే అని అన్నారు. కానీ ఫస్ట్ టైం నేను ఇట్లా సన్మానం కోసం రావటం జరిగింది. కానీ ఈ 5 సంవత్సరాలు ఎప్పుడు కూడా సన్మానం కూడా ఎమ్మెల్యే అయినా కూడా మంత్రి అయినా కూడా సన్మానం నేను ఎప్పుడు కూడా ఒప్పుకోలేదు. ఎందుకంటే మనం ఏం చేసామని సన్మానం చేసుకుంటాం, మనం ఇంకా బాగా రిటైర్డ్ అయ్యేటప్పుడు సన్మానం చేసుకుంటా. అంటే నెక్స్ట్ 5 years మళ్ళీ మీ అందరి దయ వల్ల ఎమ్మెల్యే అయ్యి మళ్ళీ గవర్నమెంట్ వస్తే 65 yearsకి రిటైర్డ్ అయిపోయి మా కొడుకుని సంఘంలో ప్రవేశం చేస్తాను కూడా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు
లోపల ఉన్నా, లోపల ఉన్నా. ఉండు.
మన కృపారావు గారి డైరెక్టర్కి ముఖ్యమంత్రి గారు ఆమోదించి ఆయనకి డైరెక్టర్కి వేసినందుకు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి కృపారావు గారు ముందు ముందు కూడా ఇంకా మంచి పదవులు అలంకరించాలని, ప్రజాసేవ చేయాలని, మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
పుస్తకాలు చేస్తున్నా, టైం పట్టింది ఒక 10 నిమిషాలు, పావు గంట బయట ఉన్నా. లోపల రాని తీసుకో. సరే సరే.
Thank you.
బాలినేని శ్రీనివాసరెడ్డి గారి ఆశీస్సులతోటి ఆ పదవి పొందడం జరిగింది. ముందుగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు నా జీవితంలో నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రుల తర్వాత నాకు ఎక్కువగా నా అభివృద్ధికి సహకరించిన మొట్టమొదటి వ్యక్తి ఎవరంటే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. ఎందుకంటే జన్మిచ్చి నా తల్లిదండ్రులు ఉంటే ఉద్యోగరీత్యా కానీ వృత్తిరీత్యా కానీ నాకు వచ్చినటువంటి ఎన్నో ఒడిదుడుకుని నేను నిర్దాక్షిణ్యంగా నన్ను ఇబ్బందులు పెట్టిన రోజుల్లో కూడా ఎన్నుండి నన్ను గట్టెక్కించినటువంటి వ్యక్తి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. ఎందుకు చెప్తున్నానంటే నేను చిరుద్యోగిగా ఉన్నప్పుడు దాదాపు 2005లో ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగితే దాదాపు ఆనాటి జిల్లా ఉన్నతాధికారి దగ్గర గంట 50 నిమిషాలు వచ్చి కలెక్టర్ గారి ఛాంబర్లో కూర్చొని నా చేతికి ఆర్డర్ ఇప్పించిన దాకా పోలా. దాని ఫలితమే నేను నా ఉద్యోగ కెరీర్లో జిల్లా స్థాయి దాకా ఎదగడానికి ప్రధాన కారణం. లేకపోతే ఈరోజు నేను ఒక చిరుద్యోగిగానే ఉండేవాడిని. అదేవిధంగా ఇంకొక కష్ట సమయంలో నా మీద ఒక చిన్న ఇన్సిడెంట్ కూడా ఏమి లేకుండా తప్పు లేకపోయినా కూడా అకారణంగా రాజకీయ స్వార్థంతో వేరే జిల్లాకి బదిలీ చేస్తే 2 రోజుల్లోనే ఆనాటి సాంఘిక సంక్షేమ శాఖ మంత్రితోటి గొడవపడి ఆ ఆర్డర్ క్యాన్సిల్ చేయించారు. ఎందుకు ఇటువంటి చెప్పుకుంటూ పోతే అనేక సందర్భాల్లో అనేక సంఘటనలు కూడా వారు నాకు వెనుదినుగా ఉండి నాకు సపోర్ట్ చేసినందువల్లే నేను చాలా స్థాయికి రాగలిగాను. మరీ ముఖ్యంగా ఈరోజు రిటైర్డ్ అయిపోయినాక ఈరోజు ఫైనాన్స్ కమిషన్ మెంబర్గా ఉన్నానంటే దీనికి నిజంగా చెబితే నమ్మరు కానీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఒక చెయ్యాలని తపనతోటి ఖచ్చితంగా ఇతనికి ఈ పదవి రావాలి, ఖచ్చితంగా వచ్చి తీరాలనే ఉద్దేశం మీదనే నాకు తెలిసి జిల్లాలో నేను ఒక్కడిని అదృష్టవంతుని అనుకుని భావిస్తున్నా. ఎందుకంటే అన్నిసార్లు గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళడం కానివ్వండి, సలహాదారులు అయినటువంటి సజ్జల రామకృష్ణ గారి దగ్గరికి వెళ్ళడం అయితే కానివ్వండి, వెళ్ళి మాట్లాడటం నాకు ఖచ్చితంగా అలాంటి పోస్ట్ కావాలి, ఇది నాకు ఇవ్వాలని చెప్పని చాలా గట్టిగా మాట్లాడిన సందర్భాలు నా సమక్షంలో చాలా జరిగినాయి. అదే కాకుండా వారు ఇది కాకుండా ఇంకోటి ఇస్తామని చెప్పి ప్రత్యామ్నాయం చెప్పినా కూడా నాకు అవసరం లేదు, నాకు అదే కావాలని చెప్పని మాట్లాడితే ఆఖరికి సజ్జల రామకృష్ణారెడ్డి గారికి కూడా డౌట్ వచ్చింది, అసలు మీ బాండింగ్ ఏంటి, బాలాజీ శ్రీనివాసరెడ్డి గారు నీకు ఎలా తెలుసు?
ఆయనకి ఎట్లా ఏమనుకున్నారంటే, ఏదో జిల్లాలో మెప్మా పీడీగా చేశారు, 2 సంవత్సరాలు పనిచేశారు కాబట్టి ఆ పరిచయం మీద ఏదో మొహమాటానికి అడుగుతున్నారని చెప్పి ఉద్దేశం మీద అనుకుని ఆయన నీకు ఎలా తెలుసు అని చెప్పంటే చెప్పాను సార్, మేము కలిసి చదువుకున్నాము. చదువుకున్న టైం నుంచి కూడా సార్ ఎప్పుడైతే రాజకీయాల్లోకి వచ్చారో, రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి కూడా వారు ఎన్నంటే ఉండి వారి పాలేరుగా మేము ఉన్నాం సార్. అందువల్ల ఆ అభిమానం మీద వారు మాకు ఈ పదవి ఇవ్వడానికి చేస్తానని చెప్పంటే అందుకే అంత గట్టిగా మాట్లాడారు కాబట్టి నేను ఖచ్చితంగా ఏదో ఒకటి ఇస్తానని చెప్పని వారు చెప్పడం జరిగింది. ఎప్పుడు కూడా ఆయన తన నమ్మిన వారికి ఖచ్చితంగా చేయాలంటే మాత్రం చేస్తారు, కానీ చెప్పరు. జనం ఏమనుకుంటారంటే ఏందా ఏం చెప్పట్లేదు చెప్పి అనుకుంటారు, కానీ ఆయన ఖచ్చితంగా చేసి చూపిస్తారు. మరీ ముఖ్యంగా చాలా సందర్భాల్లో నేను గమనించింది ఏంటంటే, కొంతమంది బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి మంత్రి పదవి లేదు, ఆయన హవా సాగదు అని కొంతమంది మాట్లాడినప్పుడు చాలా ఖచ్చితంగా కేటకారకాలుగా చెప్పున్నాం. ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆయన మంత్రిగా ఎట్లా ఉన్నారో అంతకంటే రెట్టింపు ఆయనకి అక్కడ బలం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చులకన చేసి మాట్లాడితే బాగుండని చెప్పేసి అనేక సందర్భాల్లో మేము గొడవ పడటం కూడా జరిగింది. దీన్ని ఒక ఉదాహరణగా ఎవరైతే ఉన్నారో, కొంచెం మాట్లాడేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒకటే చెప్పదలుచుకున్నాం, బాలినేని శ్రీ ప్రజల మనిషి, ప్రజల పక్షాన, ఎస్పెషల్లీ దళితుల పక్షాన వారికి సానుభూతి, సింపతి ఎక్కువ, వారి కోసమే పనిచేస్తారు. ఎప్పుడు కూడా ఎల్లవేళలా వారికి అందుబాటులో ఉంటూ ఉంటారు. మనం కూడా, నేను దళితుడిగా చెప్తున్నాను, దళితుడిగా అంటే నేను ఎప్పుడు వాడలేదు కార్డు, కానీ మిగతా వాళ్ళతో పోల్చుకుంటే బాలినేని శ్రీనివాసరెడ్డి గారి దగ్గర ఉన్నటువంటి స్వేచ్ఛ, స్వాతంత్రం, చొరవ మనకి ఇంకెక్కడ ఉండదు. అది నేను ప్రాక్టికల్గా తెలుసు కాబట్టి నేను చెప్తున్నాను. వారికి ఈ వర్గాల మీద అలీమాలిన ప్రేమాభిమానాలు ఉన్నాయి కాబట్టి మనం అందరం కూడా వారు ఎన్నంటే ఉండాల్సిన అవసరం ఎంత ఎంతో ఉందని చెప్పి తెలియజేసుకుంటూ కాలాతీతం అయిపోయింది. నాకు ఈ పదవి రావడంలో చాలా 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 కృషి చేస్తున్నారు సార్, మీకు ధన్యవాదాలు. ఎప్పటి నుంచో కూడా నాకు మొట్టమొదటి జరిగినటువంటి ఇన్సిడెంట్ నుంచి మీరు ఇప్పటి వరకే నా ఎన్నంటే ఉండి నాకు భరోసా ఇచ్చినందుకు అందరి సమక్షంలో కృతజ్ఞత తెలుపుకోవాలనే ఉద్దేశం మీదనే నేను ఈరోజు మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టి ఈ కార్యక్రమం మీకు కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితి అయినా కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఒప్పించుకొని ఈ కార్యక్రమం చేయాల్సి వచ్చింది అనేది భావించవద్దని చెప్పని కోరుకుంటూ, మీరు భవిష్యత్తులో కూడా నా ఎడల మా వర్గాల ఎడల ఆదరాభిమానంతో ఉంటారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉన్నాను.
I know that you miss me. I know.
దానికి నాకు ఈ పదవి రావడానికి ప్రధాన కారకులైనటువంటి గౌరవనీయులు ఒంగోలు శాసనసభ్యులు పూజ్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి, గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి, ప్రభుత్వ ప్రధాన సలహాదారు అయినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వారు నా మీద పెట్టిన నమ్మకానికి వమ్ము కాకుండా నాకు ఇచ్చినటువంటి బాధ్యతను సక్రమంగా సదా నిర్వహిస్తానని చెప్పని తెలియజేసుకుంటూ, మరొకసారి నాకు ఈ పదవి రావడానికి కారకులైనటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నా.
ఈరోజు రాష్ట్ర ఆర్థిక సంఘం సభ్యులుగా నియామక ఉత్తర్వులు తీసుకున్నాను. దానికి నాకు ఈ పదవి రావడానికి ప్రధాన కారకులైనటువంటి గౌరవనీయులు ఒంగోలు శాసనసభ్యులు పూజ్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి, గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి, ప్రభుత్వ ప్రధాన సలహాదారు అయినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వారు నా మీద పెట్టిన నమ్మకానికి వమ్ము కాకుండా నాకు ఇచ్చినటువంటి బాధ్యతను సక్రమంగా సదా నిర్వహిస్తానని చెప్పని తెలియజేసుకుంటూ మరొకసారి నాకు ఈ పదవి రావడానికి కారకులైనటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నా.
అందరికీ నమస్కారం అండి. కాకి కృపారావు గారు మా అందరితో కలిసి జిల్లాధికారిగా పనిచేసి వారు ఎన్నో ఉత్తమమైన సేవలు అందించారు. మరి ముఖ్యంగా రిటైర్ అయ్యే సమయంలో కూడా కరోనాలో వారు వారి ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా ఒంగోలు నగరంలో ఇంటింటికి వెళ్ళి వారు అందించినటువంటి సేవలు మరవలేనివి. వారు సేవలను గుర్తించి వెంటనే అప్పటి కలెక్టర్ గారు వారు రిటైర్ అయినప్పటికి కూడా వారి సేవల్ని కంటిన్యూ చేయడం జరిగింది. అదే స్ఫూర్తితో గౌరవనీయులు శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వారి యొక్క సేవలు అవసరం, వారిని ఏదో ఒక విధంగా మనం వారి సేవలు వినియోగించుకోవాలనే ఉద్దేశంతో రాష్ట్ర ఆర్థిక సంఘం సభ్యులుగా నియమించడం అనేది మా ఉద్యోగస్తులందరికీ కూడా చాలా ఆనందంగాను గర్వంగాను ఉంది. దీన్ని అందరూ కూడా స్వాగతిస్తూ గౌరవనీయులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి హృదయపూర్వకంగా జిల్లా ఉద్యోగుల సంఘం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.